హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ very very good morning friends. ఇవాళైతే అసలు సూపర్ కలెక్షన్స్ తోటి మీ ముందుకైతే వచ్చేసాను. క్యాట్లాగ్ శారీస్ అండి, భలే ఉంటాయి శారీస్ అయితే, కొత్త మోడలు. ఇదిగోండి ఓపెన్ చేసేస్తున్నాను చూడండి, అసలు ఎంత బాగుందో ఫ్యాబ్రిక్ అయితే. ఇదిగోండి ఇవన్నీ మనకి మినిమం స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి పన్నెండు వందల రూపాయలండి. ఇదైతే మనకి బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి డిజిటల్ డిజిటల్ బ్లౌజ్ అండి, ఆల్ ఓవర్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఇదిగోండి ఓవరాల్గా శారీ వచ్చేసి మనకి ఇలా వస్తుందండి. ఇది శారీ. ఇదిగోండి మనకి మొత్తం సీక్వెన్స్ వర్క్ వచ్చింది చూడండి, శారీ మొత్తం సీక్వెన్స్ వర్క్ వచ్చింది. ఇవేంటంటే మనకి సూక్ష్మ లోపాలు అంటే ప్రింట్ మిస్టేక్ శారీస్లో అయితే వచ్చేసాయండి. దీనికి ప్రాబ్లం కూడా ఏందో చూసేద్దాము ఒక్కసారి. ఇదిగోండి దీనికి లేస్ కూడా ఇచ్చాడండి, అది బ్యాక్ సైడ్ ఇచ్చాడు లేసు, అంటే లేస్ కనబడి కనబడినట్టుగా ఉంటుంది ఇలాగా మనకి. ఇదిగోండి మొత్తం సీక్వెన్స్ వర్క్, శారీ మొత్తం సీక్వెన్స్ వర్క్. శారీ అయితే భలే ఉంది ఫ్రెండ్స్, సూపర్గా ఉంది. కలర్ కూడా చాలా బాగుంది, డిజైన్ కూడా కొత్తగా ఉంది. ఇదిగోండి నాకైతే ఈ శారీకి ప్రాబ్లం అయితే మిస్టేక్ అయితే ఏం కనబడలేదండి, చిన్న మిస్టేక్ అంతే. ఈ లేస్ ఏంటంటే ఇటు ఇటు కుట్టపోయి ఇటు కుట్టాడు అంతే. దీన్ని మనం ఊరికి పిన్నిస్ పెట్టేసుకొని ఊడ తీసేసుకుంటే సరిపోయిద్దండి. పన్నెండు వందల రూపాయలు పద్నాలుగు వందల రూపాయలు శారీ అండి. మీకు ఓన్లీ ఐదు వందల యాభై రూపాయలు అండి. ఐదు వందల యాభై రూపాయలు షిప్పింగ్లో ప్రొవైడ్ చేస్తున్నాను. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మొత్తం సీక్వెన్స్ వర్క్ వస్తుంది, చాలా బాగుంది ఫ్యాబ్రిక్, కలర్ కానీ క్వాలిటీ కానీ భలే ఉందండి. యాక్చువల్లీ మనం ఈ యొక్క డిజిటల్ బ్లౌజ్ కొనాలంటే రెండు వందల యాభై రూపాయలు అవుతుందండి. టోటల్ బ్లౌజ్ ప్లస్ శారీ కలిపి మొత్తం మనకి పన్నెండు వందలు పద్నాలుగు వందలు ఉంటుంది కంపెనీ రేటు, షోరూంలో రేటు. మన సబ్స్క్రైబర్స్కి ఓన్లీ ఐదు వందల యాభై రూపాయలు ప్లస్ షిప్పింగ్లో ప్రొవైడ్ చేస్తున్నాను. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకొని. వీటిలో శారీస్ అయితే ఎక్కువ రాలేదు, ఒక ఫోర్ ఫైవ్ శారీసే వచ్చాయండి. ఇది వచ్చేసి చూడండి పింక్ కలర్, శారీ కలర్ వచ్చేసి ఆఫ్ వైట్ అండి. ఇదిగోండి ఇది ఓవరాల్గా శారీ, అబ్బా భలే ఉందండి ఓపెన్ చేస్తే. ఇదిగోండి దీనికి కూడా మనకి బ్లౌజ్ వచ్చేసి డిజిటల్ బ్లౌజ్ అయితే ఇచ్చాడు. ఇది బ్లౌజ్ అండి. ఇదిగోండి ఫ్రెండ్స్ దీనికైతే టసల్స్ కూడా వచ్చాయండి. ఇదిగోండి టసల్స్ కూడా ఇచ్చేసాడు. ఇదిగోండి శారీ నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను మీకోసం, ఎక్కడైనా మిస్టేక్ ఏదైనా కనబడిద్దామని చెప్పి చూపిద్దామని చెప్పి చూస్తున్నాను నేను కూడా.
చూడండి అసలు శారీ అయితే ఎంత బాగుందో. నాకైతే ఈ శారీకి పెద్ద మిస్టేక్ అయితే ఏం కనబడలేదండి, చాలా బాగుంది. ఇది కూడా పన్నెండు వందలు పద్నాలుగు వందల రూపాయల శారీ, ఓన్లీ ఐదు వందల యాభై రూపాయలు మాత్రమండి. అసలు క్లాత్ చూడండి ఎంత ట్రాన్స్పరెంట్గా ఉందో. చిన్న చిన్న ఫంక్షన్స్కి కానీ, జాబ్ హోల్డర్స్ కానీ, బయటికి వెళ్ళేటప్పుడు కానీ, ఎక్కడైనా టూర్స్కి వెళ్ళేటప్పుడు కానీ, చిన్న చిన్న ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు కానీ మీరు ఈ శారీ కానీ కట్టుకుంటే చాలా యూనిక్గా ఉంటుందండి. అసలు చూసే వాళ్ళకి కూడా అసలు చాలా ఇంపుగా ఉంటుంది. అంటే ఒక డీసెంట్ లుక్, ఒక రిచ్ లుక్ అయితే వస్తుంది. ఇవి ఈ శారీస్ అయితే అంత బాగున్నాయి ఈ శారీస్ అయితే. రెండు శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ కూడా ఉందండి. అదైతే ఆఫర్ ఫ్రెండ్స్. టూ శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అండి. ఇదిగోండి, ఇదైతే ప్యూర్ డోలా అండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే పళ్ళు పార్ట్ అండి. ఇదిగోండి, ఇదైతే పళ్ళు పార్ట్ మీకు కనబడుతుందా అండి? సీక్వెన్స్ వర్క్, మొత్తం సీక్వెన్స్ వర్క్. దీనిలో మనకి వచ్చేసి సన్న వీవింగ్ అండి, అంతే, అసలు కనబడట్లేదు. సన్న వీవింగ్, ఒక థ్రెడ్ ఎక్స్ట్రా పడింది అంతే. ఇదిగోండి, అది కూడా కొద్దిగా అసలు కనబడట్లేదండి. అది మరీ భూతద్దంలో పెట్టి చూస్తే కానీ కనబడుతుంది. బెల్లే ఉందండి కలర్ కూడా. కలర్ వచ్చేసి వైన్ కలరు. ఇది బార్డర్ కూడా చూసారా అండి? ఇదిగోండి, ఇదంతా మనకి బార్డర్ వస్తుంది. చిన్న border, two three inch border అండి. ఇది చాలా బాగుంది. పైన వచ్చేసి వన్ ఇంచ్ బార్డరు, పై పార్ట్ వచ్చేసి మనకి వన్ ఇంచ్ బార్డరు, కింద పార్ట్ వచ్చేసి మనకి two inch border, two and half inch border అయితే వచ్చింది. ఇదిగోండి, ఇదైతే బ్లౌజ్ అండి. బెల్లే ఉందండి శారీ అయితే. డోలా మీద సీక్వెన్స్ వర్క్ అండి. మినిమం పద్నాలుగు వందల రూపాయలు ఉంటుంది. ఆరున్నర మీటర్ అండి ఈ చీరలన్నీ, ఆరు మీటర్లు కాదు, ఆరున్నర మీటర్లు ప్యూరు. అయ్యో ఇదిగోండి మేడం, కొద్దిగా లైట్గా డ్యామేజ్ వచ్చిందండి. ఒక్కర ఇప్పుడే కనబడింది జస్ట్. ఇదిగోండి, ఒక్కరు లైట్గా డ్యామేజ్ వచ్చింది, అది బార్డర్లో వచ్చిందండి. మీకు కావాలంటే నేను తగ్గించిస్తాను, కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ పెట్టండి. చాలా బాగుంది అది శారీ, బెల్లే ఉందండి. కాస్ట్ ఐదు వందల యాభై కదా సార్, ఫోర్ ఫిఫ్టీ ఇచ్చేస్తా మేడం. ఈ శారీ ఫోర్ ఫిఫ్టీ ఇచ్చేస్తాను మన సబ్స్క్రైబర్స్ కోసమే అండి, చాలా తగ్గించేస్తున్నాను. ఇదిగోండి, ఇదైతే మ్యాష్ మిలాన్ అండి. అసలు ఫ్యాబ్రిక్ అయితే బెలే ఉంది. రో అసలు జున్ను రొట్టె అంటారు కదా, అలా ఉందండి. ఇదేం ప్రాబ్లం వచ్చింది ఇది చూద్దాం మనం కూడా. ఇదిగోండి, అసలు ఈ ఈ ప్రింట్లు ఉంటాయి చూసారండి, ఈ ప్రింట్లకే అవుతాయండి. యాక్చువల్లీ మనం ఇచ్చే క్లాత్ ఇది ఒక మీటర్ వచ్చేసి నూట యాభై రూపాయలు ఉంటుందండి. అది వైటు వైటు ముడి సరుకు, అంటే దాని మీద కలరు డిజైన్ అవి ఏమి ఎక్కిరు, ఉత్త వైట్ ముడి సరుకే మనకి మీటర్ నూట యాభై రూపాయలు ఉంటుందండి రియల్ ప్రైస్ ఇవి. ఇదిగోండి, ఇదైతే పళ్ళు పాటు ఫ్రెండ్స్, భలే ఉంది పళ్ళు. డిజైన్ కూడా చాలా కొత్తగా ఉందండి, కలర్ కాంబినేషన్ కూడా బాగుంది.
దీనికి ఎక్కడొచ్చిందో మిస్టేక్ చూద్దాం ఒకసారి, ఏమైనా కనబడిద్దాము. కలర్ కాంబినేషన్స్ అయితే భలే ఉందండి. ఇవన్నీ ఎక్కువ లేవండి, ఒకటి రెండు సింగిల్ సింగిల్ పీసెస్. ఇదిగోండి బార్డర్ అయితే టూ, ఇదిగోండి అటుపక్క ఇటుపక్క బార్డర్ మనకి ఇలా ఇచ్చాడు, కాంట్రాస్ట్ బార్డర్ ఇచ్చేసాడు. నాకైతే దీనికి పెద్ద ప్రాబ్లం కనబడలేదండి. కాకపోతే ఇది ఏంటంటే ఇది బ్లౌజ్ పార్ట్ అండి. బ్లౌజ్ పార్ట్లో కొద్దిగా ఇదిగోండి లైట్గా వైటిష్ లాగా ఒక డిజైన్ లాగా ఇచ్చాడండి. ఇది యాక్చువల్లీ మనకి డిజైన్ లాగా వాడుకోవచ్చు, కొద్దిగా స్ప్రే డిజైన్ లాగా పడింది. ఇదే ప్రాబ్లమ్ మిస్టేక్, ఇంకేం పెద్దగా ఏం కనబడలేదు. ఇది కూడా మీకు ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇవన్నీ పదిహేను వందల రూపాయలు ఎబో శారీస్ అండి, ఫైవ్ ఫిఫ్టీ రూపీస్. ఇవన్నీ ఆఫర్లో ఉన్నాయండి. మినిమం పదిహేను వందల రూపాయలు ఎబో శారీస్ అండి. మీరు టూ శారీస్ కానీ బుక్ చేసుకుంటే ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తున్నానండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది కూడా అంతే మ్యాష్ మిలాన్ అండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి ఇదిగోండి వీవింగ్ ఫ్యాబ్రిక్ అండి, మొత్తం జెరీ ఫ్యాబ్రిక్ వస్తుంది, చాలా మెత్తగా ఉంటుంది. కలర్ కాంబినేషన్ కూడా కొత్త కాంబినేషన్, బెల్లం కలర్ మీద మనకి కాఫీ చాక్లెట్ కలర్ అండి. బ్రౌన్ కలర్ అవ్వచ్చు, చాక్లెట్ కలర్ కలర్ అవ్వచ్చు, అలా ఉంది. బార్డర్ కూడా ఇదిగోండి two inch border, two side వస్తుందండి. Two inch border, mango border వస్తుంది, భలే ఉంటుంది. ఇదిగోండి దీనికి ప్రాబ్లం వచ్చేసి ఇదిగోండి పెద్ద ఏం కనబడట్లేదండి. ఇదిగోండి లైట్గా అలా, అంటే బార్డర్ మీద ఈ బ్రౌన్ కలర్ కొద్దిగా అతికి అతకనట్టు పడింది అంతే, ఇంకేం లేదు. ఇంకేమైనా ఉందే ఒకసారి చెక్ చేద్దాం. ఇదిగోండి ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. శారీ ఇదిగోండి శారీ మొత్తం అసలు భలే ఉందండి. కాంబినేషన్ అయితే అసలు భలే ఉంది. క్వాలిటీ అయితే అసలు చూస్తే వదిలిపెట్టరండి, అంత బాగుంది. పదిహేను వందల రూపాయలండి. మరీ చిన్న చిన్న మిస్టేక్స్ అంతే, ఏం పెద్దగా ఏం కనబడట్లేదు. చూడండి అసలు శారీ ఎంత బాగుందో. ఇదిగోండి ఇదైతే బ్లౌజ్ పార్ట్ అండి. నాకైతే ఏం కనబడలేదండి. చీర స్టార్టింగ్లో నేను మీకు చూపించా కదా, ఇదిగోండి ఇదే ఇంకా ప్రాబ్లం. కలర్ ఏంటంటే ఇదిగోండి ఇక్కడ ఈ ఈ ఈ బార్డర్ మీద ఈ కలర్ కొద్దిగా పడింది అంతే, లైట్గా అంతే. మీకు పెద్ద ప్రాబ్లం అయితే ఏమీ కనబడట్లేదండి అంతగా. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. ఇంకో కలర్ అండి మ్యాష్ మిలాన్లో.
ఇదిగోండి అసలు బా ఇది కలర్ అయితే అసలు పెళ్ళు అసలు కొట్టగానే అసలు ఓపెన్ చేయగానే బెలే ఉందండి. అసలు చాలా డీసెంట్గా కనబడుతుంది కలరు, కలర్ కాంబినేషన్స్ బాగుంది. ఇదైతే బ్లౌజ్ అండి, బ్లౌజ్ మీద ఇలా బార్డర్ వస్తుంది. ఇదైతే టూ ఇంచ్ బార్డర్ వస్తుంది. శారీ మొత్తం చూడండి, ఇదిగోండి ఇలా వస్తుంది. ఇదిగోండి ఇది కూడా ప్రాబ్లము. ఇదిగోండి అక్కడ లైట్గా పడి పడనట్టు వచ్చింది అంతే. అసలు అది కట్టుకుంటే మీకు కనబడదు, అర్థం కాదు, అట్లా ఉంది మిస్టేక్. నేను ప్రతిసారి మీకు అర్థం అవ్వాలని చెప్పి నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను మిస్టేక్ అనేది. భలే ఉందండి శారీ, కలర్ కాంబినేషన్ కానీ డిజైన్ కానీ బాగుంది. ఇదిగోండి ఇదైతే పళ్ళు. ఇంకా అదేనండి మిస్టేక్, అది ఉండి లేనట్టు అలా పడింది, డిజైన్లో కలిసిపోయింది, అలా ఉంది, బెలే ఉంది చీర మటుకు. ఇది కూడా ఐదు వందల యాభై రూపాయలే అండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి, లేట్ అయితే మటుకు కలెక్షన్లు మిస్ అయిపోతారు. ఎందుకంటే ఇవన్నీ బలుగ్గా లేవండి, అన్నీ one two one saris, two saris, three saris అలాగే ఉన్నాయి. ఇదిగోండి ఇది వచ్చేసి వైన్ కలర్ అండి. ఇది కూడా క్లాత్ వచ్చి ఫ్యాబ్రిక్ వచ్చి మ్యాష్ మిలానే, బార్డర్ వచ్చేసి ఇదిగోండి ఇలాగ టూ ఇంచు గోల్డ్ బార్డర్ వస్తుంది, బాగుంది. ఇదిగోండి డిజైన్ కూడా క్యాట్లాగ్ డిజైన్ వచ్చేసిందండి, సూపర్ ఉంది, భలే ఉంది. చూడండి ఎంత బాగుందో శారీ. ఇవన్నీ పదిహేను వందల రూపాయల శారీస్ అండి, సూపర్గా ఉంది. ఇదిగోండి ఇది ఇది పళ్ళు అండి, అంతే. సూపర్ ఉందండి శారీ అయితే, భలే ఉంది. కలర్ కాంబినేషన్స్ కూడా బాగుంది. నాకు మిస్టేక్ అయితే ఈ శారీకి పెద్దగా ఏం కనబడలేదు. ఇదిగోండి ఇది ఒక్కటే. అసలు ఇదైతే అసలు జార్జిట్ అండి, అసలు బెంబర్ జార్జిట్ క్లాత్. మీరు లక్ష్మీపతి పేరున్నారా అండి? పదిహేను వందల రూపాయల శారీస్, క్యాట్లాగ్ శారీస్, ఆ క్లాత్ అయితే వచ్చేసింది. ఇదిగోండి దీనికి దీని ప్రాబ్లం కూడా ఒకసారి ఓపెన్ చేసి చూద్దాము, ఏదైనా ఉంటుందేమో ఒక్కసారి చూద్దాము. ఇదిగోండి క్లాత్ అయితే అసలు భలే ఉందండి, కలర్ కాంబినేషన్ కూడా అదిరిపోయింది. చూసారా అండి, ఇది మనకి ఆఫ్ వైట్ అంటారు కదా, ఆఫ్ వైట్ మీద మనకి పిస్తా గ్రీన్ తోటి వచ్చింది. బార్డర్ కూడా కొత్తగా వచ్చిందండి. ఇదిగోండి మొత్తం మనకి వీవింగ్ బార్డర్, జరీ బార్డర్ అండి, భలే ఉంది అసలు. క్లాత్ అయితే అసలు పట్టుకుంటే వదలబుద్ధి కావట్లేదండి, అంత బాగుంది అసలు. మొత్తం క్యాట్లాగ్ పీసెస్ అండి. దీనికైతే నాకు పెద్ద మిస్టేక్ అయితే ఏం కనబడలేదండి. ఇదిగోండి దీని బ్లౌజ్ కూడా మనకి ఇలా ఇచ్చేసాడు, భలే ఉంది శారీ అయితే.
ఓన్లీ ఐదు వందల యాభై రూపాయలు మాత్రమే అండి. మా ఛానల్ ఇంకా ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేయకుండా వాచ్ చేస్తున్నట్టయితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి కలెక్షన్స్ తక్కువ రేట్లో నేను మీకు రెగ్యులర్గా అందిస్తూ ఉంటానండి. మాకైతే డైరెక్ట్గా సూరత్ నుంచే డైరెక్ట్గా మిల్లర్స్ నుంచే స్టాక్ అయితే వచ్చేసిద్ది. అందువల్ల ఏంటంటే మన సబ్స్క్రైబర్స్కి తక్కువ రేటుకి అందించడానికి కూడా అవకాశం ఉంటుంది. ఇదిగోండి, ఇది వచ్చేసి ఇది కూడా అంతే మ్యాష్ మిలాన్ అండి. చూడండి అసలు కలర్ కాంబినేషన్స్ అయితే బాగుంది. ఇది sky blue emerald green mixing colour అండి. బార్డర్ అయితే మనకి బ్లూ ఇచ్చాడు, ఎలిఫెంట్ బార్డర్ అయితే ఇచ్చాడు, బెలే ఉంది. మినిమం పదిహేను వందలు అండి ఈ శారీ, పదిహేను వందల రూపాయలు షోరూమ్ ప్రైస్ అండి. ఇదిగోండి ఇక్కడ మనకి లైట్గా, ఇదిగోండి ఇక్కడ లైట్గా బ్లూ కలర్ పడింది. అది బార్డర్ డబల్ బార్డర్ లాగా వచ్చేసింది. మీకేం పెద్ద ప్రాబ్లం అయితే ఏం కనబడట్లేదు నాకు. ఇదిగోండి ఇదైతే పళ్ళు పట్టండి. శారీ అయితే బెలే ఉందండి. లెంత్ కూడా మీకు ఆరున్నర మీటర్ వస్తుందండి. ఇది కూడా ఓన్లీ మీకు ఐదు వందల యాభై రూపాయలు మాత్రమే అండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది ఒక శారీ అండి. ఇది వచ్చేసి మీకు ఫ్యాబ్రిక్ వచ్చేసి మ్యాష్ మిలాన్లోనే కొద్దిగా ఏంటంటే మనకి కొద్దిగా షైనీగా వస్తుందండి. క్లాత్ బాగుంది ఇది. ఇది వచ్చేసి మీకు కాస్ట్ ఏడు వందల యాభై రూపాయలు పడుతుందండి. ఇదిగోండి ఇదైతే మనకి బ్లౌజ్ పార్ట్ అండి. మ్యాంగో బార్డర్ వచ్చింది. కలర్ కూడా వైన్ అండ్ మనకి రెడ్ కలర్ కాంబినేషన్ వచ్చింది. ఇది ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి ఈ ఫ్యాబ్రిక్ పేరు డిఫరెంట్గా ఉంటుందండి. ఇది మ్యాష్ మిలాన్లోనే చిన్ని జార్జెట్ అని ఏదో వచ్చిందండి, బాగుంది. ఇది వచ్చేసి మీకు రెండు వేల రూపాయల పైన ఉంటుందండి. ఇదైతే ఏడు వందల యాభై రూపాయలండి. దీనికి మిస్టేక్ ఎక్కడ వచ్చిందో చూద్దాం ఒక్కసారి. చూడండి ఇది ఒక్కసారి. ఇంకోటి నేను చెప్పదలుచుకుంది ఏంటంటే అండి, కొంతమంది కావాలని ఫోన్లు చేస్తున్నారండి. ఫస్ట్ మీరు వీడియో వాచ్ చేయండి. వీడియో వాచ్ చేసి కావా వీడియోలో మొత్తం డీటెయిల్స్ నేను మీకు ఇస్తున్నాను. వీడియో వాచ్ చేసి మీకు కావాలంటే బుక్ చేసుకోండి. ఫోటోలు స్క్రీన్ షాట్లు అయితే అడగద్దండి. ఎందుకంటే మేము ఉన్నది ఎక్కడో రకరకాల పనుల మీద తిరుగుతుంటాం. బ్యాంకీలకు వెళ్తాము, మళ్ళీ కలెక్షన్స్కి వెళ్తాము, హోల్సేలర్స్కి హోల్సేల్ వాళ్ళ దగ్గర మేము స్టాక్ వేస్తాం కదా, వాళ్ళ దగ్గర మళ్ళీ మేము పేమెంట్లకు వెళ్తాము. అలాగా మాకు వర్క్ ఉంటుంది. మీరు ఫోటోలు పెట్టమంటే మాకు అది కొద్దిగా కష్టం అవుతుందండి. ఎందుకంటే నేను అందుకని ప్రతి ఒక్కటి నేను వీడియో పెట్టి నేను మీకు వీడియోలో పెట్టి వివరం చూపిస్తున్నాను. మీకు వీడియోలో క్లారిటీగా ఉంటుంది. ప్రతి ఒక్కసారి ఓపెన్ చేసి చెప్తున్నాను, దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, మీకు క్లాత్ పేరు చెప్తున్నాను, ఫ్యాబ్రిక్ లెంత్ చెప్తున్నాను, డీటెయిల్స్ అన్నీ ఇస్తున్నానండి. ఆ డీ మీకు కావాల్సింది వీడియో ఒకసారి అర్థం కాకపోతే మళ్ళీ ఇంకోసారి రివైండ్ చేయండి, చూసుకోండి. చూసుకొని మీరు కావాల్సింది బుక్ చేసుకోండి. అంతేగాని మీరు పిక్స్ పెట్టండి, కొద్దిగా ఏమైనా ఉంటే కాల్ చేయటం, మీది ఎక్కడ అని అడగటం ఏం అడగద్దండి. మేము ఓన్లీ ఆన్లైన్లోనే నేను మీకు ఐటమ్ సప్లై చేస్తాను. ఎందుకంటే ఇది హోల్సేల్ షాప్ అండి. మీరు షాపు ఫోన్ చేసి మీరు ఎక్కడ అని అడిగి నేను మేము వస్తామని అంటే మాకు పాసిబిలిటీ లేదు. ఎందుకంటే ఇది అంతా పార్సిల్స్ పార్సిల్స్ అమ్మే షాపు, హోల్సేల్ షాపు. మీరు ఒకటి రెండు చీరల కోసం షాప్కు ఇన్వైట్ చేస్తానంటే మాకు హోల్సేల్ బేరం ప్రాబ్లం వచ్చింది. అందువల్ల ఏంటంటే మేము షాప్ ఇన్వైట్ అయితే చెప్పట్లేదు. మీకు ఎన్ని చీరలు కావాలన్నా మీరు స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ పెట్టండి. నేను అవైలబిలిటీ ఉంటే మటుకు కంపల్సరీ నేను మీకు రిప్లై అయితే ఇచ్చేస్తాను. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ప్లస్ ప్రస్తుతానికైతే కొరియర్స్ అయితే పెండింగ్ అయితే ఏమీ లేవండి. అన్నీ ఇన్ టైంలో మన దగ్గర నుంచి అయితే డెలివరీ అయిపోయాయి. ఇంకా డెలివరీ అవ్వకుండా ఒక వన్ వీక్ దాటిపోయిన వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు మటుకు నాకు కంప్లైంట్ చేయండి వాట్సాప్లో. నేను మీకు ఎమ్మటే డెలివరీ అవ్వడానికి అయితే ట్రై చేస్తాను. ఇంకెందుకు ఆలస్యం, కావాల్సిన అయితే వెంటనే బుక్ చేసుకోండి. Thank you for watching. ఇలాంటి మరిన్ని వీడియోస్ అప్డేట్స్ మీకు కానీ కావాలనుకుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మంచి అసలు కంటెంట్ ఉన్న ఐటము రీజనబుల్ ప్రైస్లో నేను మీకు రెగ్యులర్గా అందిస్తూ ఉంటాను. Thank you for watching. Bye bye.